Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. గత ప్రభుత్వం aasara pensionగా ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా మనకైతే పింఛన్ అయితే పంపిణీ చేస్తుంది. కాబట్టి ప్రజలకి మనకైతే కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే తెలంగాణలో చేయూత పింఛన్ కింద వృద్ధులకు, వితంతువులకు 4,000, దివ్యాంగులకు 6,000 చొప్పున భారీ అయితే పింఛన్ అయితే పెంచి ఇస్తామని చెప్పారు. కాబట్టి మనకైతే ఇప్పుడు ఆ పథకం అయితే అమలు చేయబోతున్నారు సెప్టెంబర్ నెల నుంచి. కాబట్టి ఎప్పుడు డబ్బులు జమ చేస్తారు, ఎవరు జమ చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తాను, చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మరి కాసేపట్లో మనకైతే చేయూత పింఛన్ కింద వృద్ధులకు, వితంతువులకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున భారీ అయితే పెంచి బ్యాంకులు జమ చేయబోతున్నారు. కాబట్టి ఇది ఒక శుభవార్త చెప్పొచ్చు. ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే చేయూత పింఛన్ కింద భారీగా అయితే పింఛన్ అయితే పెంచి ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారంలో ఉంది. ఇప్పుడైతే ఈ పథకం అయితే అమలు చేయాలని ఇటు ప్రజల దగ్గర నుంచి, ఇటు ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తుంది. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే సెప్టెంబర్ నెల నుంచి, అంటే ఈ నెలకు సంబంధించిన పింఛన్ అయితే భారీగా అయితే పెంచి బ్యాంకులు జమ చేయబోతుంది. కాబట్టి ఇది గమనించాలి. కాబట్టి మనకి ఏంటంటే మరి కాసేపట్లో ఈ పింఛన్ అయితే వృద్ధులు, వితంతువులకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున బ్యాంక్ ఖాతాలో పింఛన్ అయితే జమ చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మీరేం చేస్తారంటే మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. అలానే కొంతమందికి అయితే బ్యాంక్ అకౌంట్లో పింఛన్ డబ్బులు జమ అయినా మెసేజ్ రావట్లేదు, ఇది కూడా గమనించాలి. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ చేసుకోండి. Thank you watching. Thank you.